రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ షాబాద్ మండలము, గ్రామం మాచన్పల్లి లో ఇక్కడ kattamaisamma అనే టెంపుల్. ఇది కొన్ని రోజుల క్రితం చూస్తే ఇది ఒక చిన్న టెంపుల్గా ఉండేది. ఈ రోజు ఇది చాలా పెద్దగా చాలా అద్భుతంగా దీన్ని డెవలప్ చేశారు. కాకపోతే దీనికి అంతిరెడ్డి దీని నిర్మాణదాతగా అంతిరెడ్డి గ్రామం నుంచి నేరెట్ల మహేందర్ సార్ గారు దీనికి అంతా ఎక్స్పెండిచర్ చేశారు. చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ఒకసారి చూడండి, ఇదంతా ఎంత అద్భుతంగా చేశారు. ఇది కొన్ని రోజుల క్రితం అయితే అసలు ఇక్కడ ఎవరు కనిపించకపోయేది. దీని మహిమ ఏంటంటే చాలా రోజుల నుంచి చాలా ఇక్కడ ఈ షాబాద్ మండలం మొత్తం అన్ని గ్రామాల నుంచి ఇక్కడ జనాలు రావడం జరుగుతుంది. అదంతా చూసి ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీ లేకపోతే ఇంత అద్భుతంగా ఇట్లా లేకుండే. ఇదంతా చూసి మన అంతిరెడ్డి గ్రామం నేరెట్ల మహేందర్ రెడ్డి సార్ గారు చాలా అద్భుతంగా ఎవరి సహాయం లేకుండా తన ఓన్ డబ్బులతోనే ఇది ఇంత అద్భుతంగా నిర్మించారు. దాదాపు చాలా ఖర్చు అయినట్టు అనిపిస్తుంది ఇక్కడ. అది అసలు యాక్చువల్గా నేరెట్ల మహేందర్ సార్ ఇదంతా ఎందుకు చేశాడు, ఇది ఎలా చేశాడు, దీనిలో ఆయన కష్టం ఏంటో ఒకసారి సార్ని చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము. సార్ చెప్పండి, మీరు చెప్పండి, మీరు మాట్లాడండి. యాక్చువల్గా ఈ మాచన్పల్లి గ్రామానికి చెందిన ఒక మాణిక్యరెడ్డి గారని మాచన్పల్లి గ్రామం చెందిన వ్యక్తి ఉన్నారు. తను మాట్లాడతాడు. తను మాట్లాడిన తర్వాత నరేంద్ర మహేందర్ రెడ్డి సార్ గారు మాట్లాడతారు. తను ఏ విధంగా దీన్ని డెవలప్ చేశారు, ఎంత ఎట్లా అయింది, ఎవరి సహకారం లేకుండా ఇంత ఆలయాన్ని నిర్మించడం అంటే ఈ రోజులో అసాధ్యమైన విషయము. ఇలా చేశారంటే ఇది చాలా గొప్పతనము. అసలు ఎందుకు చేశారు, ఎట్లా చేశారు అనేది మాణిక్యరెడ్డి గారి తర్వాత మన నేరెట్ల మహేందర్ సార్ మాట్లాడతారు.
ఇక యాక్చువల్గా అందరికీ శుభోదయము, ధన్యవాదాలు. మన ఇక్కడ మాచన్పల్లి గ్రామము, షాబాద్ మండలము, మన kattamaisamma తల్లి మా చిన్నప్పటి నుంచి కూడా మేము చాలా పవిత్రమైన స్థలంగా కొనియాడుతూ ఉన్నాము. ఇంతకుముందు కూడా అందరూ అన్ని గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంది. చాలా పవిత్రమైన ప్లేసు. ఏ మొక్కు మనం మొక్కుకున్నా కానీ తీర్చే తల్లి ఈ kattamaisamma తల్లి. ఈ గుడి చాలా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, చాలా చిన్నగా ఉండే మన గ్రామంలో పవిత్రమైన స్థలము. ఈ స్థలాన్ని మన గ్రామవాసి అయిన అంతిరెడ్డిగూడెం మన మాచన్పల్లి కిందనే వస్తుంది. మన అంతిరెడ్డిగూడెం గ్రామవాసులైన నేరెట్ల మహేందర్ గౌడ్ గారు దీన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. వారికి మా గ్రామం నుంచి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ గుడి కోసమని అందరి ఆలోచనలో ఉంటుంది, చేద్దాం చేద్దామని అందరం ఆలోచన చేస్తాం. కానీ ముందుకొచ్చి సహకరించి పని కంప్లీట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయము. దీనికోసం ముందుకొచ్చి ఖర్చుకు వెనుకాడకుండా కూడా ఖర్చు పెట్టి దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేటట్టు గుడి నిర్మాణము జరిపిండు. అందుకోసము మా గ్రామం నుంచి అందరి తరపు నుంచి కూడా తనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Thank you Manik Reddy గారు. ఇది ఈ ఆలయ నిర్మాణంలో స్టార్టింగ్ నుంచి ఎలా ఎలా దీన్ని ఇంప్లిమెంట్ చేశారు, ఏ విధమైన, ఎందుకు దీన్ని చేయాల్సి వచ్చిందని మన నేరెడ్ల మహేందర్ రెడ్డి సార్ని వివరంగా చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము.
కట్టమైసమ్మ గుడి చాలా మా చిన్నప్పటి నుంచి కూడా చాలా పవర్ఫుల్ అయిన గుడి ఇది. చిన్న గుడి ఉన్నా కానీ చాలామంది వచ్చి మొక్కుకొని అందరు మొక్కులు చాలా బాగా అమ్మవారు చాలా బాగా సహకరించి చాలా ఎవరెవరు కోరికలన్నీ చాలా బాగా తీర్చేది. చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము ఇదే రోడ్లో నడుచుకుంటూ పోతుండే స్కూల్కి, నాగర్గుంట గ్రామానికి. అప్పటి నుంచి కూడా ఒక కోరిక ఉండే మనకు, ఈ గుడి కట్టియాలి కట్టియాలి. చిన్నప్పటి నుంచి కష్టపడి చేసి ఈ గుడి నిర్మాణం చేయబడ్డది. అందరూ కూడా ఈ గుడికి ఇంకా కూడా సహకరించాలి. ఖాళీ అదే ఎమ్మెల్యే గారు, పొలిటికల్ లీడర్స్ అందరు కలిసి కూడా ఇంకా సహకరించి ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నా. నా వంతు సాయం నేను చేసిన, నాతోనైంది నేను చేసిన. ఇంకా మిగతా లీడర్స్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ ఇంకా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా డెవలప్ చేయాలని. ఇంకా నెక్స్ట్ ఇంకోటి హైదరాబాద్లో ఇంకో గుడి నిర్మాణం చేయబడుతున్నా నేను. ఈదమ్మ గుడి అని మన హైదరాబాద్ గ్రామంలో ఆ గుడి కూడా నేను కంప్లీట్ చేయదలుచుకున్నా. అది కూడా నా కోరిక. అది నేను హైదరాబాద్ గ్రామంలో కూడా చదువుకున్నా కాబట్టి అప్పటి నుంచి కూడా అది కూడా కట్టిద్దాం అనుకుంటున్నా. అది కూడా కంప్లీట్ చేస్తే, ఇది కంప్లీట్ అయినాక అది చేద్దామని నా కోరిక. చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా కలిసి ఇంకా డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఇలానే మహేందర్ సార్ తన ఓన్ ఖర్చుతో అంతా డెవలప్ చేశారు. ఇలానే అందరూ కూడా తనకి సహకరించాలని, మెయిన్ అందరు పొలిటీషియన్స్ కానీ ఎవరైనా కానీ అందరు గ్రామ పెద్దలు అందరూ అతనికి సహకరించి ఇంకా వీలైనంత ఎక్కువ ఫండ్ గ్యాదర్ చేసి ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా చేస్తామని సార్ అంటున్నారు. సో తనకి సహకరించాలని కోరుకుంటూ మనం ముగిస్తున్నాము. Thank you.